ఇంతవరకు అత్యంత ఖరీదైన పాలంటే గాడిద పాలనే భావించేవారు. కానీ కాదట. వాటికంటే ఓ చిన్న జీవి మన వినాయకుడి వాహనమైన మూషికం పాలే ఖరీదైనవట. ఏకంగా లక్షలు పలుకుతోంది ధర. పైగా పరిశోధనలకు ఎంత ప్రియమైన జంతువట అది. ఇంతకీ ఎలుక పాలు అంత ఖరీదు ఎందుకో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. అత్యంత ఖరీదైన పాలు ఎలుక పాలే. షాకింగ్ అనిపిస్తున్నా ఇదే వాస్తవం. ఎలుక పాలు సంపాదించడం అంత ఈజీ కాదు. పైగా ఇది 30 నిమిషాల ప్రక్రియే అయినా ఎలుక నుంచి కొద్ది మొత్తంలోనే పాలు వస్తాయి. ఒక లీటరు పాలను ఉత్పత్తి చేయడానికి దాదాపు 40,000 ఎలుకలు అవసరం. ఈ ఎలుకల నుంచి సేకరించిన ఒక లీటరు పాల ధర దాదాపు 23 లక్షల యూరోలు, అంటే సుమారు 18 లక్షల రూపాయలు. ఎలుక పాలను పరిశోధనలకు ఓ సాధనంగా ఉపయోగిస్తారు. మలేరియా బ్యాక్టీరియాను చంపే మందులు తయారీలో ఈ ఎలుక పాలు ఉపయోగిస్తారు. అయితే శాస్త్రవేత్తలు ఆవు పాలకు బదులుగా ఈ ఎలుక పాలనే ఎందుకు ఉపయోగిస్తున్నారు అంటే, ఎలుక డిఎన్ఏ ఇతర జంతువుల డిఎన్ఏ కంటే ప్రభావవంతంగా ఉంటుంది. పైగా మానవ శరీరానికి సంబంధించింది. అందువల్ల ప్రయోగాల ఫలితాలను విశ్లేషించడం చాలా ఈజీ. ఏ జంతువు ఎక్కువ పాలు ఉత్పత్తి చేస్తుందంటే, ఒక్క ఆవు ఏడాదికి దాదాపు 10,000 లీటర్ పాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది దాని బరువు కంటే 7 రెట్లు ఎక్కువ. మేకలు ఏడాదికి వాటి బరువు కంటే 12 రెట్లు పాలను ఉత్పత్తి చేస్తాయి. ఇప్పటి వరకు ఉన్న జీవులన్నింటిలో బ్లూ వేల్ రికార్డును కలిగి ఉంది. నీలి తిమింగలం రోజుకు 600 లీటర్ల పాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ పాలు చాలా కొవ్వుగా ఉంటాయి కాబట్టి తిమింగలం పిల్ల రోజుకు 100 కిలోల బరువు పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.